ఆపరేషన్ ఔకా రెండవ అంకం పద్నాలుగవ భాగము. నేల మీద ఔకా వారిని కలుసుకునే ప్రయత్నాలు ఆరంభమయ్యాయి. ఔకాల నివాసాలకు వారు టెర్మినల్ సిటీ అని పేరు పెట్టారు. అక్కడికి చేరాలంటే ముందు విమానం దిగే ఒక చదును ప్రాంతం కావాలి. దాని కొరకు తీవ్రమైన అన్వేషణ ప్రారంభమైంది. సర్పం వల్లే మెలికలు తిరుగుతున్న నుషినో మరియు క్యూరారేల వెంబటి నెట్ తక్కువ ఎత్తులో పైపర్ని తీసుకువెళ్తుండగా జిమ్ మరియు ఎడ్లు నదీ తీరంను జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. అక్కడక్కడ ఒడ్డు వెంబటి నేల చదునుగా కనబడుతుంది. ఆ ప్రదేశాలలో తమతో పాటు తీసుకువచ్చిన మూడు రకాల రంగులు కలిపిన పిండి పొట్లంలను ఏడు సెకండ్ల వ్యవధిలో ఒకదాని వెనుక ఒకటి క్రిందికి జారవిడుస్తున్నారు. విమానము అరవై ఐదు మైళ్ళ ఎత్తులో ఎగురుతున్నప్పుడు ఆ విధానంలో జారవిడవబడిన పిండి పొట్లములు నేలను తాకి పగిలి పిండి నేలవారుగా చెదిరి ఒక గీత ఏర్పరుస్తుంది. వరుసగా అట్టి మూడు గీతలు కలిపి నూట తొంభై నుండి రెండు వందల గజాల దూరం ఉంటుంది. రంగు పొడి ఒక గీతలాగా చెదరడం వలన నదీ తీరము ఏ మేరకు పొడిగా ఉంది, నీటి జాడలు ఎంత లోతులో ఉన్నాయి అనే అంశాలను అంచనా వేయటానికి వీలవుతుంది. ఈ ప్రయోగమును ముందు షెల్మేరాలో విజయవంతంగా పరీక్షించి ఇప్పుడు తమ అన్వేషణకు ఉపయోగిస్తున్నారు. ఒకనాడు సంతృప్తికరంగా కనిపించిన ఒడ్డుకు దగ్గరగా వెళ్ళి పరిశీలించాలనుకుని నెట్ తన ఫైబర్ను చెట్లకు తగలకుండా చాలా జాగ్రత్తగా కిందకు దించి ఆ స్థలము యొక్క ఉపరితలాన్ని పరీక్షించే ఉద్దేశంతో కేవలం చక్రాలు మట్టుకు నేలకు తగిలేటట్లు ఆంచి వెంటనే విమానమును పైకి లేపాడు. ఒకవేళ క్రింద ఇసుక లేదా బురద ఉంటే ఇక విమానం సరిగా దిగదు, దిగితే లేవదు. పైపర్ చక్రాలు నేలకు ఆనిన వెంటనే గడ్డి శబ్దం వచ్చింది. నదీ తలము గట్టిగా ఉంది. మరో రెండు మూడు రౌండ్లు గాలిలో తిరిగి పైపర్ను దాదాపు రెండు వందల గజాల పొడవున్న ఆ ఖాళీలో ల్యాండింగ్ చేయగా ఎట్టి ఇబ్బంది లేకుండా విమానం ఆగింది. ఆ స్థలమునకు వారు పామ్ బీచ్ అని పేరు పెట్టారు. ఔకాలను ఎలా సంధించాలి అని ఆలోచించారు. పామ్ బీచ్లో కొన్ని దినాలు ఉండి తమ రాకను వారికి తెలిపి వారు అచ్చటకు ఆసక్తి చూపకపోయినచో తాము వారి వద్దకు వెళ్ళాలి. ఔకాలు బహుమతిగా ఇచ్చిన ఈకల కుచ్చు టోపీని ధరించాలి. ఇక్కడ తయారు చేసిన చిన్న బొమ్మ విమానాలను తీసుకుని వెళ్ళాలి. వారి నిమిత్తం చుట్టబడిన ఇతర బహుమతులను తీసుకువెళ్ళాలి. మీరంటే నాకు ఇష్టం అని వారి భాషలో కేక వేయాలి, లేదా విమానం నుండి వారికి పరిచయమైన పదాలను వాడాలి అని రకరకాలుగా ఆలోచించారు. అన్నిటికీ మించి దేవుని సన్నిధి తమకు తోడుగా ఉందని వారికి తెలియను.
మిషనరీలు విమానంలో తమ నివాసాల మీదుగా వచ్చి మరలా క్యూరారే వద్ద సంచరించడాన్ని ఔకాలు కూడా గమనించారు. డిసెంబర్ పదిన నలుగురు మిత్రులు దేవుని సన్నిధిలో కనిపెట్టి నిర్ణయించిందేమనగా, పామ్ బీచ్లో తమ స్థావరము నెలకొల్పుటకు క్రిస్మస్ వేడుకలు ముగిసిన తర్వాత నూతన సంవత్సరం అనగా పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి మూడు సరి అయిన తేదీ అని నిర్ణయించారు. అమెజాన్ వర్షారణ్యంలో ఫిబ్రవరి ఆరంభంలోనే భారీ వర్షాలు ఆరంభమవుతాయి. వర్ష ఋతువులో ఔకాలను కలవడం దాదాపు దుర్లభమే. కనుక జనవరి ఆరంభంలోనే తమ ఆపరేషన్ను ముగించాలి. ఇతర ఆటవికులతో కలిసి వెళ్ళి పామ్ బీచ్లో ఒక ఇంటిని ఏర్పాటు చేసి వారిని కలుసుకుంటకు వేచి ఉండాలని తలంచారు. ఆటవికులను వెనుకకు పంపించిన తర్వాత విమానం ద్వారా టెర్మినల్ సిటీ మీద చక్కర్లు కొడుతూ లౌడ్ స్పీకర్ ద్వారా మా ఇంటికి రండి, అంతేకాక క్యూరారేకి రండి అని వారి భాషలో చెప్తే వారు అర్థం చేసుకుని తప్పకుండా వస్తారు అని నిశ్చయతకు వచ్చారు. కానీ ఆయుధాలతోనే సమస్య ఉత్పన్నం కావచ్చు. ఒకసారి తుపాకీ పేలిస్తే అప్పటి వరకు పడిన ప్రయాస అంత బూడిదలో పోసిన పన్నీరే. అంతేకాక సమీప భవిష్యత్తులో కూడా మిషనరీ ప్రయత్నాలకు ఆటంకం కలగవచ్చు. కావున బహుజాగ్రత్త వహించవలసి ఉంది. అత్యవసర సమయంలో ఆత్మరక్షణ కొరకు అది దాడి చేస్తున్న వారిని భయపెట్టినట్లుగా మాత్రమే తుపాకీలను వాడవలెను అని తీర్మానించారు. అంతలో ఒక సంచలనం సంభవించింది. క్రిస్మస్ ముందు శుక్రవారం పుయు పుంగులో పీట్ జరిగిస్తున్న బైబిల్ కూటములలో సహాయం చేయడానికి అరహునో నుండి ఎడ్ మరియు శాండియా నుండి జిమ్ బయలుదేరి వెళ్లారు. తర్వాత ఫ్లెమింగ్ దంపతులు, ఎలియాట్ దంపతులు క్రిస్మస్ వేడుకల కొరకు అరహునోకు రావాల్సి ఉంది. అరహునోలోని ఇంటిలో మ్యారీలు ఆటవికుల కోసం క్రిస్మస్ కార్యక్రమం యొక్క ఏర్పాట్లు చేస్తుంది. అరహునో నుండి ఎడ్ బయటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఫెర్మిన్ అనే ఆటవికుడు పాఠశాల కట్టడంలో ఉండి కాపలా బాధ్యతలు చూస్తుంటాడు. ఫెర్మిన్ చేతిలో ఎడ్ తుపాకీ ఉంటుంది. ఆ సమయంలో ఎవరో తనను గమనిస్తున్నారని అనుమానం వచ్చి ఫెర్మిన్ బయటకు వచ్చి చూడగా ఒక దిగంబర ఔక తన బల్లంతో దూరంగా నిలబడి తననే చూస్తున్నాడు. వాళ్ళిద్దరి కళ్ళు కలుసుకొనగిన వెంటనే ఔక అడవిలోకి పరుగు తీశాడు. ఫెర్మిన్ అతన్ని వెంబడించి కాల్పులు జరపడానికి ప్రయత్నించగా ఆ తుపాకీలో మందుగుండు లేదు. ఆపరేషన్ ఔకాను గురించి పూర్తి అవగాహన కలిగిన మ్యారీలు ఔకాల మీద కాల్పులు జరిపితే ఆపరేషన్కు జరిగే నష్టం తెలుసు గనుక తుపాకీలో మందుగుండును ముందే తీసేసింది. ఫెర్మిన్ పరిగెత్తుకుంటూ మ్యారీలు వద్దకు వచ్చి సంగతి చెప్పి మందుగుండు కోసము అడగగా వెంటనే స్పందించిన మ్యారీలు మందుగుండు ఇవ్వడానికి తిరస్కరించింది. ఒక క్రొత్త వేట కత్తిని తీసుకుని ఔకాకు బహుమతిగా ఇవ్వడానికి బయలుదేరింది. ఔకా భాషలో తాను నేర్చుకున్న నీవంటే నాకిష్టం, నీవంటే నాకిష్టం అనే ముక్కను పదే పదే పలుకుతూ పరిగెత్తుతూ ఆమె ఔకా వెళ్ళిన దారిలో వెళ్తుండగా వెనుక నుండి ఫెర్మిన్, కర్మేలా తదితరులు తమ భాషలో నీకు పిచ్చి పట్టింది, నీకు పిచ్చి పట్టింది, ఆ ఔకా నిన్ను చంపేస్తాడు అని అరుచుకుంటూ ఆమెను వెంబడించారు. కొంత దూరం గడ్డి మీద ఔకా అడుగుల గుర్తులను వెంబడించిన మ్యారీలు అలసిపోయి ఆ వేటకత్తిని అక్కడే పడేసి వెనుదిరిగింది. ఆత్మల విలువ తెలిసిన ఆ ఏడు నెలల చూలాలు చూపించిన తెగువ నేటి తరపు క్రైస్తవ్యంలో కనుగొనగలమా? తర్వాత వచ్చిన ఎడ్ బృందం సాధారణంగా ఔకాలు ఒక కొండ మీదనో లేక ఏదేని అనువైన ప్రదేశంలో తిష్టవేసి అరహునులోని కదలికలను ఎల్లప్పుడూ గమనిస్తుంటారని డాక్టర్ టిడ్మస్ గారు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకున్నారు. క్రిస్మస్ వేడుకలు ముగిసిన మీదట నలుగురు మిషనరీలు పామ్ బీచ్కు వెళ్ళవలసిన కార్యాచరణను రూపొందించుకున్నారు. ప్రభు చిత్తమైతే శుక్రవారం ఉదయం పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి పామ్ బీచ్లో ఎవరు లేరని నిర్ధారించుకొని కొంత సామాగ్రితో పాటు జిమ్ మరియు రోజర్లను అక్కడ దించి తర్వాత అల్యూమినియం షీట్లతో పాటు ఎడ్ను దించి ఒకవేళ పీట్ కూడా దేవుని నడిపింపు పొందిన ఎడల మరి ఎక్కువ సరుకులతో తనను కూడా తీసుకురావాలని నెట్ కార్యక్రమం రూపొందించాడు. పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరాంతంలో అందరూ తమ హృదయాలను పరీక్షించుకుంటూ ఇంకా దేవుని సన్నిధిలో తమను తాము సరిదిద్దుకుంటున్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఒకటి నాటికి పీట్ ఫ్లెమింగ్తో సహా అందరు మిషనరీలు దేవుని పని కొరకు సంపూర్ణ సిద్ధపాటు కలిగి ఉన్నారు. ప్రభు పీట్ మరియు ఆలివ్ ఇద్దరితోనూ తన వాక్యం ద్వారా తన చిత్తం బయలుపరిచాడు. దీని నిమిత్తం మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే మరియు ఆయన తన ఆత్మ అను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. రెండవ కొరింథీ ఐదు ఐదు. మిత్రులందరూ సిలువ మీద తాను చిందించిన రక్తముతో తమ పాపాలను కడిగి తమను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో తన సేవ కొరకు మనల్ని పిలిచిన రక్షకుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మహిమగల సువార్త కొరకు వారు తమ ప్రాణాలను తృణంగా ఎంచుకున్నారు. ఒకవేళ తమ భార్యలు విధవరాండ్రైపోయిన పక్షంలో వారు ఎలా దేవుని పట్టుకోవాలి అని కూడా ఆలోచించారు. దేవుని ప్రేమ చేత బలవంతం చేయబడిన వారు అలాగే ఆలోచిస్తారు. అంతేగాక నీవు వధింపబడిన వాడై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనంలోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యంగాను యాజకులను గాను చేసితివి అని ప్రకటన ఐదు తొమ్మిది పదిలలో వ్రాయబడిన ప్రకారము ఔకాలలోనూ దేవుడు తన కొరకు ఏర్పరచుకున్న వారిని సంధించుటకే తాము వచ్చి ఉన్నామని వారు రూఢిగా అర్థం చేసుకొని వధింపబడుటకు సైతం సిద్ధంగా ఉన్నారు.
పామ్ బీచ్లో తాము అడుగిడిన తర్వాత జరగవలసిన సంగతులను గురించి రోజర్ ఒక ప్రణాళికను రూపొందించాడు. తాను ప్రథమ చికిత్స కిట్ను చూసుకుంటుండగా చెట్టు మీద ఇల్లు కట్టుటకు మరియు ఆయుధాలను మందుగుండు సామాగ్రికి జిమ్ బాధ్యత వహించగా, ఔకాలతో వ్యవహరించుటకు కావలసిన వస్తువుల విషయమై ఎడ్ బాధ్యత వహించాడు. నెట్ రవాణాతో పాటు ఉత్తర ప్రత్యుత్తరాలు చూడగా, పీట్ పామ్ బీచ్ నుండి అరహునోకు రాకపోకలో నెట్కు తోడుగా వెళ్ళుటకు మరియు ఔకా వారి ఇండ్ల మీద లౌడ్ స్పీకర్ ద్వారా వారిని పిలవడం, పామ్ బీచ్కు వస్తువులు సరఫరా చేయుటకు నియమింపబడ్డారు. ఎలియాట్ దంపతులు సిద్ధపరిచిన బుల్లి ఔకా పదకోశము సభ్యులందరూ కంఠస్థం చేశారు. విమానం ఎగురుతున్నప్పుడు నేల మీద ఉన్న మనుషులతో ఎల్లప్పుడూ సంబంధమును కలిగి ఉండుటకు షెల్మెరాలోని రేడియో స్టేషన్లో ఎల్లప్పుడూ చూసుకోవడానికి మార్జ్ నియమింపబడింది. ఆహారాన్ని సిద్ధపరచుటకు బార్బరా తన ఇద్దరు బిడ్డలు బెత్ మరియు జెర్రీలతో పాటు అరహునోలో మ్యారీలకు తోడుగా ఉంది. వారు సిద్ధపరిచిన ఆహారాన్ని నెట్ ప్రతిదినం పామ్ బీచ్కు తీసుకొని వెళ్తాడు. శాండియా నుండి జిమ్ బయలుదేరి తన పెట్టెలో తనకు సంబంధించిన దుస్తులు, తన హార్మోనికా మరియు యోయోలతో పాటు ఇవి రెండు సంగీత పరికరాలు, పాము కాటుకు మరియు ప్రథమ చికిత్స వైద్యానికి పరికరాలు, టార్చ్ లైట్, ఫిలింను పెద్దగా చేసి చూపించే ఫ్యూమాస్టర్, ఔకా పదకోశము తదితరాలకు సర్దుకొని పామ్ బీచ్లో చెట్టు మీద ఇల్లు నిర్మించడానికి తాను ముద్దుగా సిద్ధపరిచిన ఆ చెక్క ముక్కల్ని తీసుకొని బెట్టి మరియు వేలారీలను ముద్దు పెట్టుకొని విమానం ఎక్కి అరహునోకు బయలుదేరాడు. అతడు వెళ్ళి వెనుదిరిగి చూడలేదు. సంతోషంతో భర్తకు వీడ్కోలు చెప్తున్న బెట్టికి అదే తన చివరి చూపని తెలియదు. అనుకున్న ప్రకారం మిషనరీలు పామ్ బీచ్కు బయలుదేరుతున్నారు. నెట్ తన విమానమును పూర్తి స్థాయిలో సిద్ధపరచుకున్నప్పటికీ అవసరమైనప్పుడు జానీ కీనన్ కూడా రెండో పైపర్తో తమకు సహాయం చేయడానికి అరహునో నుండి వచ్చి ఏర్పాటు చేశారు. బయలుదేరే ముందు అందరూ కలిసి ప్రార్థించి తమకు ఎంతో ఇష్టమైన ఫిన్లాండియా కీర్తనను ఆలపించి ప్రభువును స్తుతించారు. నమ్మితిమి నిన్మా కేడమా రక్షక, యుద్ధము నీదే స్తుతియు నీకే, మహిమా శోభిత ద్వారములను జయశీలురై ప్రవేశించి నిత్యము నీతో విశ్రమించెదం. పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి మూడు ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాలు నెట్ మరియు ఎడ్లు పైపర్లో పామ్ బీచ్ వైపు వెళ్తుండగా ఆపరేషన్ ఔకా తన గమ్యంను సమీపిస్తున్నది. పామ్ బీచ్లో మొదటి ల్యాండింగ్లో కొద్దిపాటి ఇబ్బంది ఎదురైనా ఎట్టి అపాయం లేకుండా జరిగినందుకు మిత్రులిద్దరూ దేవుని స్తుతించారు. ఎడ్తో పాటు మొదటి విడత సరుకులు దింపిన తర్వాత నెట్ తిరిగి బయలుదేరగా తదుపరి ల్యాండింగ్ మరియు టేకాఫ్లు చేయడానికి పామ్ బీచ్ను సిద్ధం చేయడంలో ఎడ్ మునిగిపోయాడు.
పామ్ బీచ్ నుండి అరహునోకు తిరిగి వస్తున్న పైపర్ను చూసి అందరూ సంతోషించారు. మరో నాలుగు ట్రిప్లలో నెట్తో సహా మిత్రులందరూ పామ్ బీచ్లో ఉన్నారు. వచ్చిన తోడనే జిమ్ మరియు రోజర్లు ఇల్లు కట్టడానికి ఒక అనుకూలమైన చెట్టును వెదికి ఒక ఐరన్ వుడ్ చెట్టును ఖాయం చేశారు. ఆంధ్ర ప్రాంతంలోని కొండమల్లి చెట్టులా ఉండే ఈ ఐరన్ వుడ్ ఇనుప చెక్క నిజంగానే ఎంతో గట్టిది. వృక్షగృహం చక్కగా కట్టబడి దాని మీద అల్యూమినియం షీట్ కప్పగా అమర్చబడింది. రేడియో కూడా ఏర్పాటు చేయబడింది. సాయంత్రం అయ్యేసరికి చెట్టు ఉన్న ప్రాంతం చుట్టూ ఖాళీ చేయబడింది. రేడియోను సరిచూసిన పిదప నెట్ మరియు పీట్లు వారికి అరహునోకు వచ్చారు. జనవరి నాలుగు బుధవారము నెట్ మరియు పీట్లు అరహునోలో నుండి బయలుదేరారు. వారు ఔకా నివాసాలను చేరి వారిని ఆహ్వానించుటకు లౌడ్ స్పీకర్లో మంచి మాటలతో పిలుస్తూ వారున్న ప్రదేశం చుట్టూ తిరుగుతూ మరలా పామ్ బీచ్కి వెళ్తూ తాము క్యూరారే ఒడ్డున ఉన్నామని సంగతిని వారికి సరిగా అర్థమయ్యే వరకు ప్రతి గంటకు ఒకసారి తిరిగారు. ఒకవేళ వారు స్పందించి వచ్చిన పక్షంలో ఔకా నివాసాల యొద్ద ఒక విమాన రన్వే సిద్ధపరచు కార్యమును వారికి విశదీకరించి చెప్పడానికి పామ్ బీచ్లో ఒక మంచి బొమ్మ విమానాన్ని సిద్ధం చేశారు. వారి ఏర్పాట్లు దాదాపు పూర్తయినట్లే. ఒకవేళ ఆకస్మిక వరద వంటి అత్యవసర పరిస్థితి వస్తే చెట్టు ఇంటి మీద రెండు వారాలకు సరిపడినంత ఆహార పదార్థాలున్నాయి. రేడియోలో సెల్మేరాతో సంభాషిస్తున్నారు. ఎవరైనా అవకాలు వస్తే ఎడ్, రోజర్ మరియు జిమ్లు బహుమతులు పట్టుకొని ఆహ్వానించే రీతిలో మాట్లాడడం అభ్యాసం చేస్తున్నారు. ఆయుధాలు సిద్ధంగా ఉన్నా కూడా వాటిని బయటకు తీసే మనసు వారిలో లేదు. హృదయం నిండా ప్రార్థనతో అవకాల కొరకు ఎదురు చూస్తున్నారు. నెట్ మరియు పీట్లు సాయంకాలము అరహునోకు తిరిగి వెళ్ళారు. నెట్ తన డైరీలో, నిన్న నేడు మేము అసాధారణమైన దేవుని ఆశీర్వాదాన్ని చూసిన దాని నిమిత్తము దేవునికి వందనాలు. మంచి బృందం కొరకు దేవునికి వందనాలు. ఏ ఒక్కరూ దేవుని స్తుతించడంలో భంగపడకూడదుగాక అని వ్రాసుకున్నాడు. జనవరి ఐదు గురువారము నెడ్ మరియు పీట్లు టెర్మినల్ సిటీకి వెళ్ళి వారిని మళ్ళీ క్యూరారే వద్దకు ఆహ్వానించారు. జనవరి ఆరు శుక్రవారం సుమారు పదకొండు గంటల సమయంలో మరోమారు ఔకా నివాసాలను సంధించి పామ్ బీచ్కు చేరుకుని ఇసుకలో నిర్మించిన చిన్న పరిధిలో కూర్చున్నారు. ఇప్పుడు క్యూరారే ఆవల ముగ్గురు ఔకాలు వారికి కనబడ్డారు. వారు ఒక యవ్వనుడు, ఇద్దరు స్త్రీలు. దాదాపు ముప్పై ఐదు నలభై ఏళ్లున్న మహిళ మరియు పదహారు సంవత్సరాల బాలిక. మణికట్టుకు నడుముకు కట్టబడిన తాడు కలిగి, చెవులకు ఆభరణాలు కలిగి వస్త్రహీనులుగా ఉన్నారు. వారు ఆకస్మికంగా కనబడటాన్ని బట్టి మిషనరీలు కొంతసేపు నోటి మాట రాకుండా చివరికి అందరూ ఒకేసారి ఔకా భాషలో స్వాగతం స్వాగతం అని కేకలు వేశారు.
మిత్రులు క్యూరారే నీళ్ళలో నడుచుకుంటూ వెళ్ళి వారిని సాధారణంగా తోడుకొని వచ్చారు. స్నేహపూర్వకంగా ఉన్నారు. యువకుడికి జార్జ్ అని, బాలికకు దెలీలా అని మిత్రులు నామకరణం చేశారు. ఇరువైపులా భాష సరిగా అర్థం కాకపోయినా సంతోషంగా సైగలు చేస్తూ మాట్లాడుతున్నారు. మిత్రులు కెమెరాలకు తీసి డజన్ల కొద్ది ఫోటోలు తీసుకున్నారు. వచ్చిన వారు విమానంను పట్టుకొని దాని మీద ఒళ్ళు రుద్దుకొని దానిని పరీక్షించారు. మిత్రులు ఇచ్చిన బహుమానాలను స్వీకరించారు. దెలీలా టైం పత్రిక పేజీలను తిరిగేస్తూ ఆసక్తిగా బొమ్మల్ని గమనిస్తుంది. మిత్రులు నవీన కాలపు రబ్బర్ బ్యాండ్లు, బెలూన్లు మరియు యోయోను వారికి అతిథులకు చూపించారు. నిమ్మరసం మరియు ఇతర హాంబర్గర్లను వారికి ఇవ్వగా వారు ఎంతో ఆనందంగా తిన్నారు. అటు తర్వాత వారి గ్రామాలకు తమను ఆహ్వానిస్తారేమోనని జార్జిని అడిగితే అతడు అయిష్టత చూపిస్తున్నాడు. కానీ విమానం పట్ల ఆసక్తిని కనబరచడం ఆరంభించాడు. తనను విమానం ఎక్కించాలని తెలియచేయడంతో నెట్ అతన్ని ఎక్కించుకొని అడవి మీద త్రిప్పి కిందికి దింపగా అతడు తన ఆరాటం తీరక మళ్ళీ పైకి వెళదామన్నాడు. నెట్ నవ్వుకుంటూ అతన్ని టెర్మినల్ సిటీ వద్దకు విమానంలో తీసుకువెళ్ళాడు. జార్జ్ విమానం నుండి తన వారిని చూసి ఆనందంగా చేతులు ఊపుతున్నాడు. జార్జ్ సంబరం చూసి నెట్ విమానమును ఇంకా క్రిందికి తీసుకువెళ్ళగా జార్జ్ ఏకంగా దూకబోయాడు. నెట్ అదిరిపోయి అతన్ని కష్టం మీద ఆపి లాగి పట్టుకున్నాడు. జార్జిని విమానంలో చూసిన ఔకాలు నివ్వెరపోయి తర్వాత ఉత్సాహంతో చేతులు ఊపుతూ పలకరించారు. నెట్ వారికి కానుకగా కొన్ని బట్టల జతలను కూడా విడిచిపెట్టాడు. దినాలు గడుస్తుండగా దెలీలా అసహనం వ్యక్తపరిచింది. నిదానంగా బయలుదేరి ఆమె టెర్మినల్ సిటీ వైపు అడుగులు వేస్తుండగా జార్జ్ ఆమెను వెంబడించాడు. వారితో పాటు వచ్చిన పెద్ద వయసు స్త్రీ అక్కడే ఆగిపోయింది. ఆమె ఎందుకు వెళ్ళలేదో మిత్రులకు అర్థం కాలేదు. నెట్ మరియు పీట్లు వెనుతిరిగి అరహునోకు వెళ్ళిపోయారు. రాత్రి మిత్రులు వృక్షగృహంలో నిద్రించగా పెద్ద వయసు స్త్రీ క్రిందే ఉండిపోయింది. మరునాటి ఉదయాన నిదానంగా వెళ్ళిపోయింది. జనవరి ఏడు శనివారం ఉదయం పామ్ బీచ్లో రంగురంగుల రిబ్బన్లు, బెలూన్లు వేలాడదీసి ఔకాల కొరకు నిరీక్షిస్తున్నారు. మిత్రులు మరోసారి విమానంలో వెళ్ళి ఔకాలకు ఆహ్వానమిచ్చి నిరీక్షణతో కనిపెడుతున్నారు. శనివారము ఎవరూ రాలేదు. ఆ రాత్రి ఆలివ్ ఫ్లెమింగ్కు సరిగా నిద్ర పట్టలేదు. భయంకరమైన విపత్తులో తన భర్త మరియు ఆయన మిత్రులు చిక్కుకున్నట్లు ఆమె కల వచ్చింది. అప్పటికి ఆమెకు రెండవసారి గర్భస్రావం సంభవించి తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో నెట్ ఆమెను హుటాహుటిన అరహునోకు వచ్చి ఆమెను తీసుకుని షెల్మెరాలో దింపి మరునాడు ఉదయం తిరిగి వచ్చాడు. జనవరి ఎనిమిది ఆదివారము.
తన తండ్రి ఔకాలను సంధించడానికి వెళ్తున్న సంగతి గ్రహించిన చిన్నారి స్టీవ్ సెయింట్ ఎంతో దిగులుగా తండ్రికి వీడ్కోలు చెప్తూ, డాడీ, అవసరమైతే తుపాకీని ఉపయోగించు అన్నాడు. నెట్ నవ్వుతూ, నా కుమారుడా, ఔకాలు పరలోకాన్ని సంధించడానికి సిద్ధంగా లేరు గనుక వారి మీద ఆయుధం ప్రయోగం చేయకూడదు అంటూ తండ్రి ఇచ్చిన జవాబుకు ఏం చెప్పాలో తోచని బాల స్టీవ్, అయితే ఒకవేళ ఔకాలు దాడి చేసిన పక్షంలో వారితో మేము మీ నిజమైన స్నేహితులం అని చెప్పు అన్నాడు. నెట్ ఎంతో సంతోషంతో తన భార్య బిడ్డల్ని ముద్దు పెట్టుకుని తన పైపర్ను ఆకాశంలోనికి దూకించాడు. ఆత్మల విలువ తెలిసిన వారి శరీరాలు భూమి మీద ఉన్నను వారి ఆత్మలు గగనతలంలో ప్రభుతో సహవాసం చేస్తుంటాయి. నెట్ బయలుదేరిన తర్వాత మార్జ్, ఆలివ్ మరియు కీనన్ దంపతులు ప్రార్థనలో మునిగిపోయారు. నెట్ షెల్మేరా నుండి అరహునోకు వచ్చి పీట్ను ఎక్కించుకొని బయలుదేరుతుండగా పీట్ ఎప్పటిలాగే ఉల్లాసంగా మ్యారీలు మరియు బార్బరాల వైపు చూసి, అమ్మాయిలు, మా కోసం ప్రార్థిస్తూ ఉండండి, ఈరోజు మేము ఔకాలను తప్పక కలుసుకుంటాం అంటూ వీడ్కోలు తీసుకున్నాడు. ఐదుగురిలో చిన్నవాడైన పీట్ ఎంతో సరదాగా మాట్లాడి అందరినీ నవ్విస్తుండేవాడు. పామ్ బీచ్లో ఐదుగురు మిత్రులు ఎంతో ఉత్కంఠంతో ఎదురు చూస్తున్నారు. మ్యారీలు పంపిన తినుబండారాలను, ఐస్ క్రీమ్ను ఆరగించి సంతోషంగా ఉన్నారు. చాలాసేపు నిరీక్షించి ఉండబట్టలేక నెట్ ఒంటరిగా వెళ్ళాడు. టెర్మినల్ సిటీ మీదుగా తిరుగుతుండగా కొద్దిమంది స్త్రీలు, పిల్లలు మాత్రమే కనబడ్డారు. అది అతనికి బాధ కలిగించింది. ఒకవేళ పురుషులు క్యూరారే మార్గంలో ఉన్నారా అనుకుంటూ పరిశీలనగా అడవిని పరిశీలిస్తూ ఉండగా కొందరు పురుషులను చూశాడు. సంతోషంతో పైపర్ను ల్యాండ్ చేస్తూ, వారు వస్తున్నారు, వారు వస్తున్నారు అంటూ మిగిలిన నలుగురికి గట్టిగా కేకలు వేసి చెప్పాడు. మధ్యాహ్నం పన్నెండు ముప్పై గంటలకు నెట్ సెల్మేరాలో రేడియోలో మాట్లాడుతూ క్యూరారే మార్గంలో పది మంది గుంపును కనుగొనటం గూర్చి చెప్పాడు. అంతేకాదు, మధ్యాహ్న కాలపు ఆరాధనకు ఇక్కడికి వస్తున్నట్లుగా ఉంది, మా కొరకు ప్రార్థించండి, తర్వాత నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మీతో మాట్లాడతాము అంటూ సంతోషంగా ముగించాడు.
ఔకా వారిని చూసి ఎంతో సంతోషించారు. ఎందుకంటే వీరు చేసుకున్న ఏర్పాట్లను బట్టి, ఆ సిద్ధపాటును బట్టి వారి ప్రయత్నాలు ఫలించబోతున్నాయని సంతోషపడిపోయినారు. కానీ వీరికి తెలియదు ఆ ఔకా వారే వీరి పాలిట మరణ దూతలని. ఇంతవరకు క్రమంగా చూసిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. మిగతా భాగాలు కూడా చాలా త్వరలో పూర్తి కానున్నాయి. దయచేసి అన్నిటినీ మీరు చూడాలని నేను కోరుకుంటున్నాను.
మిషనరీల త్యాగసహితమైన జీవితాలను బట్టి ప్రపంచవ్యాప్తంగా అనేక జాతులకు సువార్త అందించబడింది. వారిని గురించి తెలుసుకోవడం కూడా మనకెంతో ఆశీర్వాదకరం.